పచ్చని పంట పొలాలతో తెలంగాణ కలకలలాడిందని, ఇప్పుడు మళ్లీ నీటి కష్టాలు ప్రారంభమవుతున్నాయని ఆందోళన రైతాంగంలో ప్రారంభమవుతుందని, ప్రభుత్వం తక్షణమే స్పందించి చర్యలు చేపట్టాలని మహబూబాబాద్ జిల్లాలోని పలు మండలాలకు చెందిన రైతులు జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత నీటి కష్టాలు క్రమంగా లేకుండా పోయాయని, కాళేశ్వరం పుణ్యమాని ఎక్కడ చూసినా నీరు, పచ్చని పొలాలతో తెలంగాణ కలకలలాడిందని, ఇప్పుడు మళ్లీ నీటి కష్టాలు ప్రారంభమవుతున్నాయనే ఆందోళన రైతాంగంలో ప్రారంభమవుతుందని, ప్రభుత్వం తక్షణమే స్పందించి దిద్దుబాటు చర్యలు చేపట్టాలని కోరుతూ మహబూబాబాద్ జిల్లాలోని పలు మండలాలకు చెందిన రైతులు జిల్లా కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్ కు వినతి పత్రం అందజేశారు. మేడిగడ్డలో మూడు పిల్లర్లు కృంగిపోయాయని సాకుగా చూపుతూ మరమ్మతులు చేయకుండా తెలంగాణను ఎండబెట్టే పరిస్థితి తీసుకువస్తారని ఆలోచన అన్నదాతలకు కలుగుతుందని, రైతులకు నష్టం జరగకుండా తక్షణ మరమ్మతులు చేపట్టాలని రైతులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.